హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ అయితే సొరకాయతోని పచ్చెనపప్పు కర్రీ అయితే చేసి వండుతున్నానండి. అది కూడా పాలు వేసి మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. ఇదే విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేనైతే ఆనపకాయ అయితే ఒకటి తీసుకున్నానండి. అది కూడా పొడవు ఆనపకాయ తీసుకున్నాను. మీకు దొరికితే కనుక పొట్టు ఆనపకాయ అయినా సరే తీసుకోవచ్చు. అలాగే నేను ఆనపకాయని చక్కగా చాలా బాగా లేతగా ఉన్న కాయ అయితే తీసుకున్నానండి. కొంచెం ముదురుగా ఉంటే కనుక ముందే ఉడకబెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అలాగే ఆనపకాయని నేను ఈ విధంగా పీల్ తీసేసి నేను పక్కనైతే పెట్టేసుకున్నాను. నాకైతే సగం అయితే సరిపోతుందండి ఆనపకాయ, మిగతాది అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు ఒక కప్పు అయితే తీసుకున్నానండి. అది నానబెట్టుకున్నానండి ఒక గంట ముందు. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక టమోటా, 4 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఆనపకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చిని, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా నేను కట్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఆనపకాయని ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్నది కదా, అది తీసేసుకోవాలనుకుంటే తీసేసుకోండి. నేనైతే అలాగే వదిలేసుకున్నాను. కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుంటుందండి. అలాగే ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. అలాగే అందులోనే 2 బిర్యానీ ఆకులు, 3 లవంగాలు, ఒక యాలక్కాయ, చెక్క, పువ్వు కూడా వేసుకొని వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలాగా మనం వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేపుకున్న తర్వాత అందులోనే టమోటా ముక్కలు కూడా వేసుకొని మొత్తం అంతటిని బాగా నూనెలోని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనపకాయ ముక్కలను కూడా వేసుకొని పచ్చెనగపప్పు ఆనపకాయ ముక్కలను కూడా మనం వేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలండి. ఈ కర్రీ మటన్ కర్రీ లాగా ఉంటుందండి, సేమ్ అలాగే ఉంటుంది. కానీ మనం వెజిటేబుల్తో చేస్తున్నాం కాబట్టి కొంచెం మసాలా యాడ్ చేసాం కాబట్టి అందులోనే మనకి మటన్ కర్రీ లాంటి ఫ్లేవర్ అయితే ఉంటుంది. వండేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. అలాగే చూసారు కదా, పచ్చెనగపప్పు ఆనపకాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు అయితే నేను సిమ్లోనైతే పెట్టుకొని మగ్గనిచ్చాను. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా, చక్కగా మగ్గిపోయిందండి మనకి. ఇప్పుడు మనకి అడుగంటుకోకుండా చూసుకోండి. ఆనపకాయ ముక్కల్లోని లేతకాయ అయితే మనకి వాటర్ అన్నది చక్కగా ఉంటుంది కాబట్టి చాలా త్వరగా అయితే మనకి మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి తీసుకున్నాము, మసాలా దినుసులు తీసుకున్నాం కాబట్టి స్పైసీకి మనకి ఎంత కారం అయితే పడుతుందో అంత కారం అయితే తీసుకుంటే సరిపోతుంది. ఆనపకాయ కూరలోని మనకి కారం కూడా ఎక్కువేం పట్టదండి. చూసారు కదా, ఇలాగైతే కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత ఉప్పు కారం పట్టడం కోసం అని చెప్పేసి నేను ఒక 5 నిమిషాల సేపు అయితే మూత అయితే పెట్టేసుకున్నానండి. ఈ విధంగా మనకి ఆయిల్ అయితే తేలింది చూసారు కదా. ఉప్పు కారం కూడా పచ్చిశనగపప్పుకి ఆనపకాయ ముక్కలకి కూడా చక్కగా పట్టింది. ఉప్పు కారం స్మెల్ అన్నది లేకోకుండా చక్కగా కారం వాసన రాకుండా ఉంటుందండి ఇలాగైతే. అలాగే ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒకసారి మనం ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మనకి మరగనివ్వాలండి. ఇప్పుడు మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి అయితే చూసుకోవాలండి. నాకు కొంచెం ఉప్పు తక్కువైందని చెప్పేసి నేను ఇప్పుడు ఉప్పు అయితే వేసేసుకున్నాను. చూసుకొని వేసుకుంటే మళ్ళీ మనకి తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా లేకోకుండా చక్కగా పీస్ఫుల్ మైండ్తో చక్కగా తినొచ్చండి ఈ కర్రీ అన్నది. అలాగే ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగానైతే మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నేను అందులోని కాచి చల్లార్చుకున్నటువంటి పాలను కూడా వేసేసుకుంటున్నాను. మీకు పాలు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళైతే కనుక ఆ పాలు తీసేసినా పర్వాలేదండి. ముందు ఎలాగైతే వండేసానో ఆ విధంగా వండుకుంటే ఆనపకాయ పచ్చెనగపప్పు కూర అయితే బాగుంటుంది. పాలు వేసుకొని వండుకుంటే ఏంటంటే మనకు కొంచెం ఫ్లేవర్ అన్నది కొంచెం టేస్ట్ అన్నది కొంచెం బాగుంటుంది. కాబట్టి నేను ఈ విధంగానైతే నేను ట్రై చేశాను. చాలా బాగుందండి. మనకి మటన్ కర్రీ అన్నాను కదా, వెజిటేబుల్లో మటన్ కర్రీ లాంటి కర్రీ అయితే నేను ఇప్పుడైతే వండేసాను. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే కొత్తిమీర అయితే చల్లేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ కూర. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. మన ఛానల్ని ముందుగా చూస్తున్నటువంటి వారు ఎవరన్నా అయితేనండి ప్లీజ్ ఒక లైక్ మాత్రం ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఆనపకాయ పచ్చెనగపప్పు కూర అలాగే పాలతో రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.